అండి అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు నేను అన్బాక్సింగ్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. సో చాలా రోజుల నుంచి అన్బాక్సింగ్ చేయకుండా చాలా ప్రోడక్ట్స్ అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. సో ఆ వీడియోస్ అయితే ఈరోజు చేద్దామని అనుకుంటున్నాను. సో మీరు కూడా చూడండి. ఒకవేళ మీకు ఈ ప్రోడక్ట్స్ నచ్చితే కింద బయోలో నేనైతే లింక్ షేర్ చేస్తాను, ఎవరికైనా నచ్చితే తీసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే మీషో నుంచి ఆర్డర్ చేశాను. సో ఫస్ట్ ఆర్డర్ అయితే బెడ్షీట్స్ అండి. మీషోలో బెడ్షీట్స్ ఆర్డర్ పెట్టుకున్నాము. చూద్దాం ఎలా వచ్చిందో. పర్వాలేదు, బాగా వచ్చిందండి బెడ్షీట్ అనమాట. మనం ఎప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకోవాల్సింది బాగుందా లేదా అనేది, ఎందుకంటే డ్యామేజెస్ కూడా ఉంటాయి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎప్పుడు ఆర్డర్ చేసుకున్న వెంటనే డ్యామేజెస్ చూసుకోవాలి, ఎందుకంటే ఇంత పీరియడ్ అనేది మనకి ఉంటుంది 7 డేస్ అని. సో ఆ టైంలోనే మనము ఆర్డర్ ఒకవేళ బాగోకపోతే రిటర్న్ చేసుకోవాలి కాబట్టి వెంటనే మనం ఎక్కడ డ్యామేజెస్ ఉన్నాయో లేదని చూసేసుకోవాలి. సో మనకైతే ఈ బెడ్షీట్ మొత్తం బాగుంది, ఎక్కడ అయితే మనకి డ్యామేజెస్ లేవు. సో నైస్, బాగుంది. మనకి కలర్ చూస్తే ఆన్లైన్లో వేరేలా ఉంది, కాకపోతే ఇక్కడ వేరేలా ఉంది. సో కొన్ని కొన్ని ఇలానే ఉంటాయి కాబట్టి సో టోటల్లీ బెడ్షీట్ అయితే బాగుంది. సారీ, పిల్లో కూడా ఇచ్చారు. ఇంకొకటి ఇది అనమాట, ఆల్రెడీ కట్ చేసే ఉంది. ఇదేంటంటే మనం ఏదైనా హ్యాంగింగ్ చేసుకుందాం అనుకున్నప్పుడు మేకులు ఉంటాయి కదా, అవి గోడ కొట్టి పాడు చేసుకునే కన్నా ఇవి ఈ ప్లాస్టర్ తీసి అతికించుకుంటే ఇవి బాగుంటుందన్నమాట, ఏదైనా హ్యాంగ్ చేసుకోవడానికి. సో చూస్తున్నారు కదా, ఇది కూడా బాక్స్ ఇలా మొత్తం అన్నీ వచ్చింది, సెట్ ఆఫ్ 10 అనుకుంటా. నెక్స్ట్ ఇంకొక ఆర్డర్ ఉంది. మ్యాట్స్ అనమాట. మ్యాట్స్ అన్నీ ఉన్నవి. గ్రీన్ మ్యాట్ ఇది బాగుంది కదా మ్యాట్స్.
బాగుంటుంది కాలుకి కూడా వేసుకోండి. అంటే టోటల్ ఏంటంటే మ్యాట్స్, ఇవి మ్యాట్స్ అన్నమాట. టోటల్ ఇవి 4 3 4 5 5 అండి. 5 mats, 5 mats plus 1 green mat అనేది ఫ్రీ అన్నమాట. Green mat free, 5 mats 1 green mat free. So ఇవే ఈరోజు ఆర్డర్స్ అయితే మనం ఓపెన్ చేయడం జరిగింది. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇంకా మన ఛానల్లో చాలా చాలా మంచి వీడియోస్ అయితే చేయబోతున్నాము. సో మీరు ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే షేర్ చేయండి, లైక్ చేయండి.